సో గైస్ మా ఇల్లు ఇట్లుంటుంది, ఇది మా స్వీట్ హోమ్.
తందానే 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 తందానే.
సో గైస్ నిజంగా నాకు పని అలవాట్లేదు. అంటే చిన్నప్పటి నుంచి మమ్మీ డాడీ
చేస్తే ఏంటంటే ఆమె గోర్లు ఇరిగిపోతాయి అంట. ఇక మేము గోర్లు పెంచలేము, అవి ఇరిగాయి. ఇక
అంటే మా డాడీ డైలీ నా ముఖం చూసి పోతాడు,
మదిలో ఎంతో దిగులే ఉన్నా.
ఇవన్నీ ఆమె బట్టలే, ఇవన్నీ ఆమె శారీసే. ఇది ఒక్కరో మమ్మీది అనుకోండి అంతే. ఆ కిందివి ఆమెవే, పైవి కూడా శారీస్ ఆమెవే. ఇప్పుడు చెప్పండి ఎవరిది న్యాయం?
బయట పెట్టలే నేను. ఆ పైన సామాన్లన్నీ సుభద్ర పెళ్ళి కానీ మా అమ్మ దాపెట్టింది నా. Hey guys, welcome back to our channel Sumii tho racha. మా ఇద్దరితో మామూలుగా ఉండదురా బచ్చా.
బచ్చా
సో గైస్ కొంతమంది మా Home Tour అడిగారు. ఇప్పుడు మా Home Tour కొంతమందికి కాదు అందరికీ మా Home Tour. సో సుమిత్ర ఎక్కడ ఉంటుంది, అసలు సుమిత్ర పాష్గా ఉంటుందా లేకపోతే పెద్ద ఇంట్లో ఉంటుందా, ఇక్కడ అక్కడ చాలామంది అంటూ కామెంట్స్ కూడా పెడతారు. సో సుమిత్ర ఏం పెద్ద ఇంట్లో లేదు, సుమిత్ర ఏం పాష్గా ఉండదు, మేము మిడిల్ క్లాసే.
మేము మిడిల్ క్లాసే,
ఏదో చిన్న చిన్న అలా అలా చేసి చేసి పైకి వచ్చినాం అంతేకాని ఏదో పాష్గా ఉండాలి, పైసలు ఉండేలా ఉండాలి, అండ్ then పెద్ద ఇంట్లో ఉండాలి అని మాకేం అలాంటివి ఏం లేవు. మిడిల్ క్లాస్ ఉన్నా మేము హ్యాపీగా ఉన్నాము. సో కొంతమందికి మా Home Tour అంటే మమ్మీ మేము మేము ఎట్లా ఉంటాము ఏంది అనేది చూపిస్తాము. సో ఈ వీడియో కంటిన్యూ వరకు చూడండి, కొంచెం అయితే ఫన్ ఉంటుంది. ఎందుకంటే మా ఇల్లు కొంచెం ఆగమాగం ఉంది. మేము థర్డ్ మేము ఒడిస్సాకి వెళ్తున్నాము.
విలేజ్కి వెళ్తున్నాం కాబట్టి మొత్తం ప్యాకింగ్ అవుతుంది.
సో దానివల్ల ప్యాకింగ్ అవి చేస్తున్నాం కాబట్టి కొంచెం హడావిడి ఉంది మా ఇల్లంతా. కొంచెం అవన్నీ చూసి సుమిత్రక్క వాళ్ళ ఇల్లు చాలా గలీజ్గా ఉంది, సుమిత్రక్క వాళ్ళ ఇల్లు గలీజ్గా పెట్టుకుంటుంది, అసలు పనే చెయ్యదు అది
అసలు నిజంగా గాయస్ పని చేయదు, నేను ఒక్కదానే వేసుకుంటా పని. కింద మీద వాడి లేట్ అయినా సరే జల్దీ అయినా సరే నేను ఒక్కదానే వేసుకుంటా.
చేసా గైస్, మరీ అంతేం పని బద్ధకంగా.
సరే నువ్వు ఏం చేస్తావు చెప్పు. చూసిరా, చేస్తే ముఖం మీద వచ్చేస్తుంది ఆన్సర్. చెయ్యదు కాబట్టి ఆలోచిస్తున్నా.
సో గైస్ నిజంగా నాకు పని అలవాట్లేదు. అంటే చిన్నప్పటి నుంచి మమ్మీ డాడీ
చేస్తే ఏంటంటే ఆమె గోర్లు ఇరిగిపోతాయి అంట. ఇక మేము గోర్లు పెంచలేము, అవి ఇరిగాయి. ఇక అంటే పని చేయొద్దని ఒక అది ఏమో ఉంటుంది ఇక, నా గోర్లు ఇరిగిపోతాయి, నా చేతులు అరిగిపోతాయి అన్నట్టు మాట్లాడుతుంది.
అమ్మో లేదు లేదు గోర్లు ఇరిగిపోతే అవేం లేవు. కానీ నార్మల్ చిన్నప్పటి నుంచి మమ్మీ డాడీ పని చేయడం అలవాటు చేయలేదు. సో దానివల్ల నాకు పని అలవాటు కాలేదు, నేను ఎప్పుడు పని చేయడం నేర్చుకోలేదు.
అంటే నాకు అలవాటు చేసేది చిన్నప్పటి నుంచి, బాసంతం పుట్టినప్పటి నుంచి నేను కూడా అలవాటు చేసుకుని వేసిన కదా.
చిన్నప్పటి నుంచి మా మమ్మీ అంటే మాకు ఉన్నప్పుడు మా అక్క చేసుకునేది, ఇప్పుడు మా అక్క పెళ్ళి అయిపోయింది కాబట్టి మా చెల్లె చేసుకుంటుంది. సో దానివల్లనే ఇంట్లో మా చెల్లె చేసుకుంటుంది పని అంతా, నేను చెయ్యను. కొన్ని వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, కంపల్సరీ ఫన్ ఉంటుంది. మా ఇల్లు అట్లా అట్లుంది ఇవాళ. సో ఇవాళ అట్లా ఉండడమే నేను వీడియో తీసేసిన. ఇంకోటి ఎవరు తిట్టుకోకండి ప్లీజ్, మా ఇల్లు అట్లుంది ఇట్లుంది అని చెప్పి.
కామెంట్స్ పెట్టకండి, నేను ఫీల్ అవుతా.
ఏదో మీరు చెప్పారు కాబట్టి మా Home Tour చేస్తున్నా, లేకపోతే నేను చేయకపోతుండే. మా రూమ్ నీట్ ఉన్నప్పుడు చేస్తుండే. కొంచెం ఒడిశాకి వెళ్తున్నాం కాబట్టి రూమ్ అంతా కొంచెం హడావిడి ఉంది. ఇంకా నేను కూడా అక్కడ నుంచి వచ్చేసిన, ఇందు వాళ్ళ దగ్గర నుంచి ఒడిశాకి వెళ్ళాలి, ప్యాకింగ్ ఏం చేయలేదు. సో దానివల్ల మమ్మీ కొంచెం అటు ఇటు తిడుతుంది అని చెప్పి నేను వచ్చేసిన. సో గలీజ్ ఉండడం వల్ల Home Tour స్టార్ట్ చేసినప్పటికీ మమ్మీ అంటుంది, ఓ ఇల్లు బాగాలేదు వద్దు తిట్టుకుంటారేమో అని. అంటే నేను మన మమ్మీ మన ఫ్యా మన ఫ్యామిలీ లాగా వాళ్ళు కూడా వాళ్ళు అడిగినందుకే కదా Home Tour చేస్తున్నా, వాళ్ళు ఏం తిట్టుకోరు. సో చూద్దాం మనం ఎంత అయితే అంత, మనం ఎంతలో ఉన్నామో అంత ఉంటే హ్యాపీ. ఇట్లుండాలి అట్లుండాలి అని చెప్పి నాకైతే లేదు, అండ్ నా ఫ్యామిలీకి కూడా అసలే లేదు అలాంటివి. సో ఒకసారి అయితే మీరు చూడండి మా ఇల్లు ఎట్లుంటుందో. గైస్ మా ఇల్లు ఇట్లుంటుంది చూపిస్తా అన్నా కదా. సో గైస్ మా ఇల్లు ఇట్లుంటుంది, ఇది మా స్వీట్ హోమ్.
తందానే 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 తందానే.
సో మా ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది గైస్. నాకు వేరే వాళ్ళ ఇంట్లో ఉండడం కన్నా కానీ మా ఇంట్లో ఏంటంటే మా తమ్ముడు, మా చెల్లి, మా అమ్మ, మా డాడీ వాళ్ళందరూ ఉంటారు కదా, హడావిడి ఏదో ముచ్చట్లు పెట్టుకొని మంచిగా ఉంటాం. చూడండి గైస్ మా ఇల్లు ఎంత గలీజ్గా ఉంది చూడండి. అసలు ఒక్క పని చెయ్యరు, నా మీద డిపెండ్ అయ్యి ఉంటారు. సుమిత్ర
గాయస్ ఈ మాటలు అస్సలు నమ్మకండి, చెప్తున్నా కదా. ఇవన్నీ ప్యాకింగ్ కి పెట్టినా అనమాట నేను. రేపు చదువుకుంటాం ఎల్లుండి పోతామని చెప్పేసి వీడియో గుట్టకని చెప్పినా గాయస్ నేను. గలీజ్ ఉంది ఇల్లు, కామెంట్స్ వస్తాయి గలీజ్ గొద్దు అని కూడా చెప్పినా.
కామెంట్స్
వినకుండా వినకుండా పెడుతుంది, నాకు సంబంధం లేదు, మీరు మాత్రం కామెంట్స్ పెట్టకండి గలీజ్ ఉందని చెప్పేసి ఇప్పుడే చెప్తున్నా.
మన ఫ్యామిలీ కామెంట్స్ పెట్టారు గలీజ్ ఉందని, ఎందుకంటే వాళ్ళు అడిగినందుకే కదా మనము Home Tour చేస్తున్నాం.
పెడితే మాత్రం వీడియో వేసుకుంటా.
వాళ్ళు అడగకపోతే హోమ్ టూరే చేయరు.
మనం అబద్ధాలు మాట్లాడ పని ఎవరు చేయరు.
సో గైస్ నేను పని అన్నీ చేస్తా. నా బట్టలే ఇవన్నీ అయితే నా బట్టలు కాదు, ఈ మొత్తం మా ఇంట్లో బట్టలు ఉంటాయి తెలుసా. నాకు ఒక అల్మారి,
అవును బట్టలు కాదు కదా, ఆడ అల్మారి కనిపిస్తుంది కదా, అల్మారి చూపి. అల్మారి మొత్తం ఆమె బట్టలు ఒకసారి వెనకాల చూపి, అది కూడా ఆమెదే మొత్తం కింది దాకా. ఇంకోటి చూపిస్తున్నా కదా, ఇందులో కూడా ఆమెవే ఉంటాయి గాయస్. మేము ఇందులో చూపియం కానీ కింద పైన నావి మా తమ్ముంది, మళ్ళీ కింద కూడా ఆమెవే, ఇదంతా ఆమెవే. మమ్మీ శారీస్ కూడా ఒక ఒక్కటే ఒక సెల్ఫ్ లో పెట్టుకుంటది, అన్ని ఇవే బట్టలే ఉంటాయి. మళ్ళీ యాక్టింగ్ చేస్తుంది, బట్టలే ఉన్నాయంట.
నా దగ్గర బట్టలే లేవు ఉన్నది
సరే బట్టలు ఉన్నాయి కదా, మరి ఏం వేసుకుంటుందేమో.
ఏవో అట్లా బట్టలు అట్లా అప్పటికప్పుడే షాపింగ్ చేసుకొని వేసుకుంటున్నా.
సరే నమ్మరు కదా మీరు. ఇవన్నీ ఆమె బట్టలే, ఇవన్నీ ఆమె శారీసే. ఇది ఒక్కరో మమ్మీది అనుకోండి అంతే. ఆ కిందివి ఆమెవే, పైవి కూడా శారీస్ ఆమెవే. ఇప్పుడు చెప్పండి ఎవరిది న్యాయం?
అబద్ధాలు మాట్లాడడానికి హద్దు ఉండాలా గాయస్?
అంతే బట్టలు ఉన్నాయి తెలుసా నా దగ్గర, అసలు బట్టలే లేవు. నా బట్టలన్నీ మా చెల్లె, మా మమ్మీ, మా అక్క వేసుకుంటారు.
అంతేనా? బట్టలే ఉండేవి దాంట్లో. వెనకాల ఇప్పురా అసలు ఈమె వీడియోలు ఈమె నిజాలు తెలవాలా చూడు. ఈడ కుప్ప కనిపిస్తుందా గాయస్? అవి కూడా ఆమెవే గైస్. ఇదంతా కనిపిస్తుందా? ఇవి కూడా ఆమెవే. ఈ బట్టలన్నీ తీసుకొని ఒక షాపింగ్ మాల్ పెట్టుకున్నా సరే అమ్ముడు పోతాయి గైస్, చెప్తున్నా కదా. సీరియస్, అబద్ధాలు అడుగు నిజం చెప్పాలా?
అవును, నా అంటే నాకు పెట్టడానికి ప్లేస్ లేదు అల్మార్లో, కానీ ఇంకొక అల్మారి కంపల్సరీ తీసుకోవాలి, పెట్టడానికి ప్లేస్ లేవు. అందుకనే నేను ఇంకేం చేసిన, ఆడ కుప్ప పెట్టేసిన. ఎట్లనే ఎల్లుండి ప్యాకింగ్ చేసుకోవాలి కదా, ఎవరు చదువుతారు. నాకు ముందే చాలా బద్ధకం. సరే బద్ధకం, ఇప్పుడు నువ్వు వేసుకున్న టీ షర్ట్ ఎవరిది, నువ్వు వేసుకున్న ప్యాంట్ ఎవరిది?
వేసుకున్న టీషర్ట్ నీదే
నా బట్టలు అని చెప్తుంది. నా బట్టలు ఒక్కటి కూడా పిల్లి వేసుకోలేదా? ఆయన వేసుకున్న బట్టలు నార్మల్ అన్ని వరకు నేను చేసిన రీల్స్ అన్ని చూడండి, సేమ్ బట్టలు ఆమె దాంట్లో ఉంటాయి, ఆమె రీల్స్లో ఉంటాయి. నేను వేసుకున్న ఒక్క రోజు నాకు మళ్ళీ వేసుకోకపోతే కాక మా అక్క బట్టలు నా బట్టలు కావా, సో అంతే వేసేసుకుంటామని చెప్పి అన్ని ఇప్పుడు కూడా స్టిల్ వీడియో కూడా నా బట్టలు వేసుకుంది, ఇది మళ్ళీ బట్టలే లేవు అని మాట్లాడుతుంది. ఇంకోటి ఇక్కడ నార్మల్ సామాన్లు కూడా మా చెల్లె ఉంటాయి సగం.
ఆ నావేం లేవాడా, నేనేం వాడా అసలు ముఖానికి మీద న్యాచురల్. ఇప్పుడు కావాలంటే దా జూమ్ చేసి చూపిస్తా, కళ్ళ కాటిక లిప్స్టిక్ అన్ని పెట్టుకుంది, ఏమన్నా పెట్టుకున్నా చూడండి.
నన్ను చూపించకురా, నన్ను ఎందుకు బ్యాడ్ చేస్తున్నావు నువ్వు?
చూడండి నేను ఏమైనా న్యాచురల్గా ఉన్నా నేను.
సో గైస్ ఇందులో నావైతే ఏం లేవు, నేను ఎక్కువ వాడేది సెటాఫిల్ క్రీమ్ కాబట్టి సెటాఫిల్ క్రీమ్ కంపల్సరీ ఉంటుంది. లిప్స్టిక్ ఏంటంటే నార్మల్ లిప్స్టిక్ మనకు కావాల్సిందే కంపల్సరీ. సో దానికి లిప్స్టిక్స్. ఇంకేమున్నాయి, ఈ గ్లాసులు కూడా ఏమైనా బాదం తిని ఈడ పెట్టింది, ఇది కూడా లెమన్ వాటర్ అన్ని గలీజుగా వేస్తుంది గైస్. ఈమె తినేసి ఈయనే పెడుతుంది, బద్ధకం ఎక్కువ. ఇది ఎవరు తినలే, మా తమ్ముడు గారు తిన్నాడు, మా తమ్ముడు తిన్నాడు. అండ్ ఇంకోటి ఈ బెడ్ మాత్రం నాది మాత్రమే, ఎందుకంటే ఈ బెడ్ మీద నేను నాకు ఈ బెడ్ మీద పడుకోగానే నాకు నిద్ర వస్తుంది. ఇంకోటి ఈ బెడ్ మీద నేను లేనప్పుడు మా తమ్ముడు గారు పడుకుంటాడు, ఇంకా నేను ఉన్నప్పుడు నాకే ఈ బెడ్. మా మమ్మీ మా మమ్మీ మా డాడీ వేరే రూమ్లో పడుకుంటారు, మా చెల్లి ఇంకా మా తమ్ముడు కింద కింద పడుకుంటారు, వాళ్ళకి అసలు ప్లేస్ ఉండదు. సో ఇంకోటి ఏంటంటే దగ్గరికి రా, ఫోటో ఫ్రేమ్. సో ఈ ఫోటో ఫ్రేమ్ నాకు ఒకరు గిఫ్ట్ ఇచ్చిర్రు, అంటే నార్మల్ వాళ్ళు త్రీ ఇచ్చిర్రు నాకు గిఫ్ట్, ఏదో బాగుంటుంది కదా అని చెప్పి. అండ్ then ఇది నా favourite photo plus photo frame కూడా బాగుంది ఇది. సో అందుకని అని చెప్పి ఇది ఒక ఫోటో ఫ్రేమ్ అని చెప్పి నేను బయట పెట్టినా, మిగతా ఏవి బయట పెట్టలే నేను. ఆ పైన సామాన్లన్నీ సుభద్ర పెళ్లి కానీ మా అమ్మ దాపెట్టింది.
నా పెళ్ళికి కాదు గాయస్, మేము పెళ్ళికి దాచిపెట్టింది మా మమ్మీ. అన్ని సామాన్లు డబ్బాలు ఉన్నవన్నీ మా పెళ్ళికే పోతాయి.
సో గైస్ మనం పెళ్ళి మాత్రం ఎవరిని చేసుకుంటాం అది మీకు మాత్రం తెలుసు, మా అమ్మకు కూడా తెలుసు. కానీ మా అమ్మ ఇప్పుడు ఒకవేళ మమ్మీ నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్నా, మమ్మీ ఇట్లా బాసాలు ఇసిరి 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 మాట్లాడుతుంది. సో అమ్మ దగ్గర అవి డిస్కస్ చేయడం కన్నా మూసుకొని ఉండడం బెటర్. సో అవన్నీ సామాన్లు సగము అన్నీ పైన ఉన్నాయి, అన్నీ నా పెళ్ళికి దాపెట్టింది మా మమ్మీ. ఇంకోటి ఇది మా చిన్న టీవీ, చిన్నది, మీ అంత పెద్దది కాదు, చిన్న టీవీ. ఇంకోటి ఈ రూమ్, ఇంకో రూమ్. ఈ రూమ్లోనే నార్మల్ ఈ రూమ్లోనే మమ్మీ మమ్మీ డాడీ ఇక్కడ పడుకుంటారు. అండ్ then మా స్మాల్ కిచెన్ ఇక్కడ. సో దానికి ఇది మా ఫ్రిడ్జ్, నా ఫేవరెట్ ఫ్రిడ్జ్. సో ఇక్కడ ఇక్కడ కూడా నాకు ఇది కూడా ఒక పర్సన్ అంటే సందీప్ సందీప్ అని ఒక పర్సన్ ఇచ్చిన గిఫ్ట్.
ఫ్రిడ్జ్ మీద
సో మంచిగా ఉందని చెప్పి నేను ఏం చేసిన, ఇది ఎట్లా మ్యాగ్నెటే కదా అని చెప్పి ఫ్రిడ్జ్ పెట్టిన. అంటే మా డాడీ డైలీ నా ముఖం చూసి పోతాడు,
మదిలో ఎంతో దిగులే ఉన్నా.
సో దానివల్ల అని చెప్పి ఈ ఫ్రిడ్జ్ మీదనే పెట్టిన. ఇంకోటి ఇంకేమున్నాయి ఇక్కడ మా ఇంట్లో ఏం లేవు గైస్. మీకు ఆల్మోస్ట్ ఏమైనా చూపిద్దామన్నా మా దాంట్లో మా రూమ్లో ఏమంత స్పెషల్గా మీకు కనిపించదు, ఏం స్పెషల్గా ఏం లేవు. అది మా దేవుడు ఫొటోస్ ఉన్నాయి. ఇవి మా మమ్మీ అంటే ఇవి మా అక్క పెళ్ళికని దాపెట్టినాము, కానీ మా అక్క లవ్ మ్యారేజ్ చేసుకుంది కాబట్టి మా అక్క పెళ్ళికి కాకుండా ఇప్పుడు నా పెళ్ళికి దాపెట్టేసి దాపెడుతుంది ఇప్పుడు అన్ని. ఇవి అవి ఇవి డబ్బాలు, ఇంకేమున్నాయి ఇవన్నీ ఊరికి తీసుకుపోయే సామాన్లు.
ప్యాకింగ్ చేయాలా ఇప్పుడు?
అంటే ఇప్పుడు ప్యాకింగ్ చేయాలా, ఇంకా ప్యాకింగ్ ఏం చేసుకోలేదు, ఈరోజు ఒక్కరోజే టైం మాకు. సో ప్యాకింగ్ ఏం చేయలేదు. అసలు ఈ బెడ్ నార్మల్ పెద్ద బెడ్ ఉండే, ఆ బెడ్ లేనప్పుడు మా ఫ్యామిలీ మేము అంటే నేను, డాడీ, మమ్మీ, తమ్ముడు, చెల్లి, మేమందరం లైన్గా బెడ్ మీదనే పడుకుంటుండే ఫ్యామిలీ. ఎప్పుడైతే ఆ బెడ్ వచ్చేసిందో ఇంకా నా బెడ్ నాకు సపరేట్ ఉండడం. సో ఏం లేదు మాకు మా చిన్న రూమ్ అయినా
కిచెన్ చూపినావా? చిన్నది
ఇది మా చిన్ని kitchen, small kitchen, kitty kitchen అనుకుంటా. చిన్నపిల్లలు కిచెన్ ఎట్లా మెయింటైన్ చేస్తారు అట్లా మెయింటైన్ చేస్తుంది మా మమ్మీ. కానీ మెయింటైన్ చేయడం మా అమ్మ మా అమ్మ కాదు మా చెల్లె. ఇవన్నీ మా అమ్మ చెల్లెనే చదువుకుంటుంది, ఆమెకి ఏదో కొత్తగా అనిపించాలి అని చెప్పి ఇది కానీ నార్మల్ అన్నీ మా చెల్లెనే చదువుకుంటుంది. ఏవి అంత మేము చదువుకోము. ఇంకోటి ఏంటంటే మా ఇంట్లో అంత ఏం స్పెషల్గా లేదు గైస్. మీకు ఒకవేళ ఏదైనా స్పెషల్గా చూపిద్దామన్నా మా ఇంట్లో ఏం స్పెషల్గా లేదు. మా చిన్న ఇల్లు, చిన్నగా మేము అన్నీ మెయింటైన్ చేసుకున్నాం అంత అని చెప్పి ఏది గ్రాండ్గా ఉండాలి, అన్నీ కరెక్ట్గా మెయింటైన్ చేయాలని మాకు ఏం లేదు. చిన్న ఇల్లు అన్నా మేము హ్యాపీగా ఉంటాము. మా ఇంట్లో అంతా కూడా ఏం గ్రాండ్గా లేవు మీకు చూపించి ఏదైనా వీడియో ఎంటర్టైన్మెంట్ చేద్దామని చెప్పి. సో ఇది మాకు వరండా టైప్, అంటే మేము పెంట్ హౌస్లో ఉంటాము. సో ఇక్కడ నుంచి అక్కడ వరకు మేమే ఉంటాం. నేను మమ్మీ నేను మమ్మీ మా డాడీ మా చెల్లి మేమందరం ఇలా లైన్గా వండుకుంటాం. మా ఫ్యాన్ వేసుకొని ఆ ఫ్యాన్ వేసుకొని లైన్గా వండుకుంటాం మేమందరము.
ఫ్యాన్, ఆ ఫ్యాన్
మంచిగా అనిపిస్తుంది గైస్. మా ఫ్యామిలీతో ఉంటే నాకు ఎందుకో వేరే లాగా అనిపిస్తుంది. అంటే ఫ్యామిలీతోనే టైం స్పెండ్ చేయాలి. బయట ఒకవేళ బయటతో ఉన్నా అనుకో ఫ్యామిలీ గుర్తొస్తుంది, అంటే మమ్మీ ఏం చేస్తుంది, ఫోన్ ఎందుకు చేయలేదు, ఇంకా అసలు ఏం చేస్తారు ఇంట్లో. మళ్ళీ నేను ఒక
అన్ని యాక్టింగ్లే కలిసి మేమైతే ఒక్క ఫోన్ చేయదు. మేమేదో ఫోన్ చేసి ఏడున్నో తిన్నామో పన్నామో అని అడుక్కుంటాం అంతే.
ఎప్పుడన్నా ఫోన్ చేసినావా ఇంట్లో?
అది కేర్,
ఆపేహే.
కేర్నెస్ అదంతా.
అదే మేము చూపిస్తాం, నువ్వు మా మీద చూపించావు కదా కేర్.
ఇదంతా అబద్ధం, నా మీద నిందలేస్తుర్రు.
నా మీద నిందలేదు ఇప్పుడు దాకా, అది నింద కాదు నిజం ఇది గైస్. నిజం చెప్తున్నా, ఫోన్ అస్సలు చేయదు. పండుకుంటే పొద్దున వండుకుంటే మళ్ళీ పన్నెండు గంటలకు ఒకటి గంటకు లేస్తుంది. ఇది మాత్రం నిజం.
ఏం లేదు, అంతా అబద్ధం చేస్తుంది. ఇంకోటి నార్మల్గా కొంతమంది మళ్ళీ కామెంట్స్ పెట్టడం స్టార్ట్ చేస్తారు. అది కొంతమందికి లత్కోర్ గన్లకే నేను చెప్తున్నా. ఆ కొంతమందికి మరి బ్రెయిన్ ఉండి కామెంట్ చేస్తారో బ్రెయిన్ లేకుండా కామెంట్ చేస్తారో తెలియదు.
ఏం కామెంట్?
మళ్ళీ లడ్డు అని కామెంట్ వస్తుంది. లడ్డూకి నాకు ఎటువంటి సంబంధం లేదని మీకు ఫస్ట్ కదా ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను చెప్పిన మీకు. మీకు అయినా సెన్స్ లేదంటే ఇక మీరు నన్ను హర్ట్,
అవును ఇట్లా పెడుతున్నారు కదా చిల్లు లడ్డు మళ్ళీ వీడు.
అసలు మీకు నిజంగా సెన్స్ ఉండాలా?
నిజం చెప్పాలంటే అవి కంటెంట్.
నేను మీకు క్లారిటీ,
ఇప్పుడే చెప్తున్నా ఇది కంటెంట్. ప్లీజ్ లడ్డు కమెంట్ అని చేయకండి. లడ్డు చిల్ లడ్డు చిల్ కంటెంట్ అదంతా. అది కంటెంట్ పరంగా మా అక్క చేసింది.
అసలు మీకు నిజంగా మీరన్నా అర్థం చేసుకోవాలి. కానీ మీరు నా మీద రిటర్న్ వేస్తే మీకు మిమ్మల్ని అసలు అంటే నన్ను హర్ట్ చేస్తే మీకు ఏమైనా వస్తుందా చెప్పండి? మరి మీరు హర్ట్ చేస్తే నేను హర్ట్ అవుతా అంతేగాని సరే మీకు అంతే డౌట్ ఉంటే నా బర్త్డే వీడియో సుమితో సంథింగ్, నా పాత ఛానల్లో సుమితో సంథింగ్ది బర్త్డే వీడియో ఒకటి అప్లోడ్ అయిన ఉండే. ఇప్పుడు ఆ వీడియో లేదు, ప్లస్ నా ఛానల్ నా దగ్గర లేదు. సో ఆ బర్త్డే వీడియోలో మా అబ్బు నా పక్కకే ఉన్నాడు. ఎందుకు బర్త్డే వీడియోలో నేను ఆరెంజ్ డ్రెస్ వేసుకున్నా కదా, సేమ్ బర్త్డే డ్రెస్ సేమ్ మా అబ్బుతో నేను పోస్ట్ చేస్తాను, మీరే చూడండి అబ్బు నా దగ్గర ఉన్నాడా లేడా. నాది అబ్బుది వన్ ఇయర్ రిలేషన్షిప్. సో అందులో అసలు లడ్డూది నాది స్టార్ట్ అయింది ఎప్పుడు కంటెంట్ అక్టోబర్ కూడా కాదు, November October last month October నేను దీక్ష అయిపోయిన తర్వాత నా కంటెంట్ స్టార్ట్ అయింది.
త్రీ ఫోర్ మంత్స్
అసలు అక్కడ లడ్డూది ఎక్కడ ట్విస్ట్ వచ్చింది, చిల్తో ట్విస్ట్ వచ్చింది ఏంది, నేను ఒకరి తర్వాత ఇంకొకరిని మారవడం ఏంది, అసలు మీకు నిజంగా సెన్స్ ఉండి మాట్లాడుతురా? అసలు ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఇదంతా ఒక స్క్రిప్ట్, ఇదంతా ఒకటి మేము అనుకొని కంటెంట్ చేసినామని చెప్పి మీకైనా సెన్స్ లేకుండా అలాగే కమెంట్స్ పెడుతురా అంటే అసలు మీకు నిజంగా నేను తెలివి ఉండాలనుకోవాలా, తెలివి లేకుండా అనుకుంటా?
అందరికీ చెప్తారు, ఎవరైతే కమెంట్ పెడుతున్నారో వాళ్ళకే చెప్తా.
అందరికైతే నేను అసలు చెప్పట్లేదు, ఎందుకంటే అందరూ నన్ను చాలా లైక్ చేస్తారు, చాలా సపోర్ట్ చేస్తారు. దానికైతే thank you so much and love you. చాలా మంది అంటారు అది నా అబ్బు అని. సో అబ్బుకు చాలా సపోర్ట్ చేస్తారు, అంతవరకు కాకపోయినా thank you so much వాడికి సపోర్ట్ చేసినందుకు. కానీ కొంతమందికే చెప్తున్నారు నేను ఈ కామెంట్స్ ఎవరైతే పెడుతున్నారో ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ నేను వాళ్ళకి మాత్రమే ఆన్సర్ ఇస్తున్నా, ప్రతి ఒక్కరికైతే నేను ఆన్సర్ ఇవ్వట్లే. ఆన్సర్ కొంతమందికి కూడా ఆన్సర్ ఎందుకు ఇస్తున్నా అంటే అందరిలాగా వీళ్ళు అర్థం చేసుకొని ఒక సపోర్టివ్గా ఒక అమ్మాయికి ఎలా, ఒక అమ్మాయికి మీరు చెప్పాలి కానీ అంటే నార్మల్గా నాకు చెప్పాలి మీరు అక్క ఇలాంటివి చెయ్యు ఇంకా పైకి రా అని చెప్పి మీరు సపోర్ట్ చేయాలి. కానీ మీరే కొంతమంది లాగా అక్క ఇది, అక్క అట్లాంటిది, అక్క వంద మందిని మారుస్తుంది. అసలు నిజంగా అలా మార్చేది ఉంటే ఇప్పుడు చిట్క చిట్కలు మార్చి మార్చేస్తున్నట్లు ఒక్కొక్కరిని. ఎందుకు స్టిల్ కొంతతోని నేను ప్రీవియస్ వీడియోలో మా లవ్ స్టోరీలో కూడా స్టిల్ ఒక్కరితోనే నేను ఉంటున్నా, ఒక్కరితోనే ఇంకా నేను వాడే నా లైఫ్ అనుకున్నా, వాడే అన్నీ అనుకున్నా కాబట్టి నేను స్టిల్ వాడుతో తప్పించి ఇంకెవరితో ఉండను.
నీకోసం
ఇంకా రీసెంట్లీ మాది గొడవ అయింది కాబట్టి మేము కూడా మాట్లాడుకోలేదు. అండ్ అంతేకాకుండా ప్లీజ్ కామెంట్స్ చేయడం మాత్రం ఆపండి. మీకు నేను ఎంటర్టైన్మెంట్ చేయడానికి వచ్చిన, మీరు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీగా ఉంటా. సో మీరు ఇంకా చెప్పారు కదా, ఇంకా కొన్ని కంటెంట్స్ ఇచ్చారు, మీకు ఇచ్చిన కంటెంట్స్ ప్రకారంగా నేను వీడియోస్ చేస్తున్నా. సో ఇంకా ఇంకా మీ దగ్గర నుంచి కంటెంట్ రావాలి నా దగ్గర. మీరు ఇంకా నాకు ఎన్ని ఇట్లా అక్క ఇలాంటి వీడియోస్ చేయి, ఇలా చేయి, అలా చేయి అంటే నా వీడియోల ప్రకారం మీరు చెప్పిన వీడియోలే నేను చేస్తా. మీరు చెప్పినట్టే మీరు హ్యాపీగా ఉంటారు, నేను హ్యాపీగా ఉంటాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయకండి. ఇంకొకటి మాత్రం మర్చిపోకండి, మా అమ్మ వీడియో తీస్తున్నా అని చెప్పి పోయి మెట్ల మీద కూర్చొని మాట్లాడుతుంది. రండి చూపిస్తా మా అమ్మ ఈడ కూర్చుందో. మమ్మీ మా మమ్మీ ఇవి ఇంట్లో వీడియో తీస్తున్నా అని చెప్పి ఫోన్ మాట్లాడి అని చెప్పి మెట్ల మీదకి పోయింది, మెట్ల మీద కూర్చొని మాట్లాడుతుంది. ఇది నన్ను గలీజ్ చేసేసరి అని మమ్మీ నైట్ వేసుకుంది కదా, సో దానివల్ల అంటే మా మమ్మీ మా బావతో మాట్లాడుతుంది ఊరికి పోయే ప్లానింగ్స్, టికెట్స్ దాని గురించి. దానివల్ల మేము ఏడో డిస్టర్బెన్స్ చేస్తున్నామా, వీడియోలు మేము ఏడో చూపించి ఈమెను ఏమంటామా అని చెప్పి పోయి మెట్ల మీద పోయి
మమ్మీ ఇప్పుడు చూడండి గైస్, పన్నంత ఎవరు చేస్తారు ఇంట్లో? నిజం చెప్పు.
నిజంగా చెప్తున్నా మా సుమిత్ర
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా.
సుమిత్రాకు పని లేదు.
చూడండి.
వద్దిగా వీడియో ఆపేసి అవునా నిజాలని చెప్పేటట్టున్నారు వీళ్ళు.
సో గాయస్, వీడియో కానీ నచ్చినట్లయితే like, share and subscribe.
Subscribe to Sumita Racha.